హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. బిజెపి కీలక నేత ఈటల రాజేందర్ కు హైకమాండ్ ఊహించని గుడ్ న్యూస్. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. నేను ప్రతిరోజు చేరవేస్తుంటాను. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీళ్ళు కనుక వచ్చినట్లయితే, తెలంగాణ బీజేపీ అధ్యక్ష స్థానంకు త్వరలో నూతన వ్యక్తి బాధ్యతలు చేపట్టబోతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ప్రస్తుతం తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి కొనసాగుతున్నారు. ఇటీవల పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఆదివారం మోదీ కేబినెట్లో కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక దీంతో కిషన్ రెడ్డి స్థానంలో కొత్త వ్యక్తిని నియమించేందుకు కేంద్ర పార్టీ అధిష్టానం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే అధ్యక్ష పదవి రేసులో ఈటల రాజేందర్, డీకే అరుణ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ ఎనిమిది స్థానాల్లో విజయం సాధించింది. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఈటల రాజేందర్ విజయం సాధించారు. మహబూబ్నగర్ నియోజకవర్గం నుంచి డీకే అరుణ విజయం సాధించారు. వీరిద్దరూ కేంద్ర మంత్రి వర్గంలో చోటు దక్కుతుందని ఆశించారు. కానీ కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు కేంద్ర మంత్రివర్గంలో చోటు లభించింది. కేంద్ర మంత్రి పదవి దక్కడంతో బీజేపీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఈటల, డీకే అరుణ ఆశిస్తున్నట్లు బీజేపీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇక బండి సంజయ్కి కేంద్ర మంత్రి పదవి రావడంతో రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలపై ఈటల రాజేందర్ పట్టుబడుతున్నట్లు తెలుస్తుంది. నిన్న తనకు సన్నిహితుడైన అస్సాం సీఎం హిమంత్ బిశ్వ శర్మను ఈటల కలిశారు. రాష్ట్రంలో పరిస్థితులను వివరించారు. ఇవాళ కేంద్ర మంత్రి అమిత్ షాను కలిసే అవకాశం కూడా ఉంది. అమిత్ షా కలిసిన తర్వాత రాష్ట్ర అధ్యక్ష పదవిపై స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు బీజేపీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మరోవైపు అమిత్ షాను ఈటల రాజేందర్ కలిశారు. కేంద్ర మంత్రి ప్రమాణం చేసిన తర్వాత ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. తాజాగా పరిణామాలు నేపథ్యంలో వీరిద్దరి భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. కిషన్ రెడ్డి ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు. బీజేపీలో ఒకరికి రెండు పదవులు అనేది చాలా తక్కువ సందర్భంలో ఉంటుంది. కిషన్ రెడ్డి స్థానంలో పార్టీకి కొత్త అధ్యక్షుడిగా నియమించవచ్చునని తెలుస్తుంది. ఈ పదవిలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ను నియమించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. కొత్త పేర్లు కూడా పరిశీలనలో ఉన్నట్లు సమాచారం. బండి సంజయ్కి ఇప్పటికే జాతీయ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తుండడం, తాజాగా కేంద్ర మంత్రి అయిన నేపథ్యంలో ఒక పదవికి పరిమితం చేస్తారని చర్చ జోరుగా జరుగుతుంది.